డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన పురస్కరించుకుని భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం పలు పంచాయతీల్లో ఆయన జన్మదిన వేడుకలు జన సైనికులు, వీర మహిళలు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా రక్తదాన శిబిరాలు, ప్రకృతి పర్యావరణ పరిరక్షణ భాగంగా మొక్కలు నాటడం, అదేవిధంగా కూటమి మరింత మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి సమావేశాలు ఏర్పరిచి ఆనందపురంలోని పార్టీ కార్యాలయం నందు భీమిలి నియోజకవర్గం Janasena party incharge doctor Panchakarla Nagasandeep ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి పార్టీని ఉద్దేశించి పలు మాటలు సందీప్ నాయకులకు వివరించారు. ఎన్నో ఏళ్ల కృషికి ఫలితం దక్కింది. ఆ ఫలితాన్ని మనం ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామని అన్నారు. మరింత కష్టపడి పార్టీని ఇంకా ఉన్నత శిఖరాల్లో ఉంచే విధంగా ప్రతి ఒక్కరూ కష్టపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తమ్మిన అప్పలరాజు, జిల్లా సెక్రటరీ మజ్జి శ్రీను, పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆనందపురం మండలం పరిధిలో కూడా మొక్కలు నాటారు. మనకి M P M R O office దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మొక్కలు నాటడం జరిగింది. ఈ మొక్కల యొక్క స్పెషాలిటీ ఏంటంటే మెయిన్గా ఎయ్యి పడితే నాటడం కాదు, దేశవాళీ మొక్కలు ఏవైతే మనకి పక్షులకి లేదు పర్యావరణానికి లేదు మన నేలకి మంచిగా ఉపయోగపడితే వాటిని మాత్రం నాటమని చెప్పన్నారు. దానిలో వేప చెట్టు కానివ్వండి, ఉసిరి చెట్టు కానివ్వండి, నేరేడు చెట్టు కానివ్వండి, ఇలా కేవలం మన దేశవాళీ మొక్కల్ని మళ్ళీ తిరిగి పెంపొందించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు అడవి శాఖ మంత్రిగా అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి వాటి పరంగా మనకి మొక్కలు నాటమని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికీ కేవలం లెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే పచ్చదనం మన రాష్ట్రంలో ఉంది. అది యాభై శాతానికి పెంచాలని చెప్పని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఒకటి ఆదేశించారంటే దాన్ని జన సైనికులుగా మనం ఒక ఉద్యమం రూపంలో చేస్తాం. అలాంటిది ఆయన పచ్చదనం కావాలని అడిగారు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు పచ్చదనాన్ని పెంచే ప్రయత్నమే మనందరం కూడా చేస్తామని చెప్పి మనం ఆయన పుట్టిన సందర్భంగా అందరికీ మాటిద్దాము. కేవలం మొక్కలు నాటమే కాదండి, వాటి పెంపకం కూడా మళ్ళీ మనమే జాగ్రత్త దగ్గర చూసుకోవాలి. కాబట్టి దాని మీద కొద్దిగా దృష్టి పెట్టమని నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ఉదయం ఏడింటి నుంచి మా కార్యక్రమం మొదలైనాయండి. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం మీ అందరినీ ఇది అయిపోయినాక మళ్ళీ నాలుగు గంటలకి నాలుగు నాలుగున్నర కల్లా మీరు భీమిలిలో ఉన్న జోనల్ ఆఫీస్ దగ్గరికి రాగలిగితే అక్కడ ఎంపీ భరత్ గారు వస్తున్నారు. సో ఎంపీ గారి చేతుల మీదుగా పవన్ కళ్యాణ్ పుట్టిన సందర్భంగా మనం చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నాం. అది అయిన వెంటనే భీమిలి బీచ్ లోపలికి వెళ్ళి బీచ్ క్లీనింగ్ అనమాట. ఒక పావు గంట సేపు భీమిలి బీచ్ లో ఉన్న వ్యర్థాలను మనం క్లీన్ చేసి అయిపోయినాక బీచ్ రోడ్లో కేక్ కటింగ్ చేసుకుంటాం. సో కాబట్టి అందరూ కూడా నాలుగున్నర కల్లా ఎంఆర్ఓ మనకి భీమిలి జోనల్ ఆఫీస్ దగ్గరికి రావాల్సింది నేను కోరుకుంటున్నాను. అయిపోయినాక అది మీకు మాక్సిమం ఐదున్నర కల్లా క్లోజ్ అయిపోతుంది. అయిపోయినాక మళ్ళీ మీ సెలబ్రేషన్ మీరు వెళ్ళిపోవచ్చు, అంటే మీ గ్రామాల్లో మీరు చేసే సెలబ్రేషన్ మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. గెస్ట్ కూడా వస్తున్నారు కాబట్టి సాయంత్రం కూడా వస్తే బీచ్ క్లీనింగ్ అందరూ ఎక్కువ మంది ఉంటే బాగుంటుంది. నేను కూడా మళ్ళీ గీతం దగ్గరికి వెళ్ళి అక్కడ మళ్ళీ రిషికొండ గీతం వాళ్ళు చేసే కేక్ కటింగ్ చేసి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి నేను భీమిలీకి వచ్చేస్తాను. సో మీరు ఇక్కడ నుంచి భీమిలి మీ దగ్గర కాబట్టి నాలుగున్నర కల్లా భీమిలీలో ఉండగలిగి మన ఎంపీ గారిని welcome చేసుకునే అవకాశం మనకు ఉంటుందండి.
దాంతోపాటు ప్రస్తుతానికి ఇప్పుడు అందరికీ ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి, మార్పులు చేర్పులు ఉన్నాయి, సెక్రటరీలు వీఆర్ఓలు మారుతున్నారు కాబట్టి మనకి కొన్ని అనుకునే రావచ్చు, కొన్ని అనుకునే రాకపోవచ్చు. కానీ వచ్చేవాడితో పని చేపిస్తే పని చేపించే దమ్ము ధైర్యం మనకు ఉంది. ఎవరన్నా సరే ఇప్పుడు మనకి వచ్చిన వాడు పని చేయకపోతే అనవసరంగా వచ్చి నేను తప్పు చేశానని చెప్పి అనుకుంటాడు. ఎందుకంటే అతని బాధ్యత కనుక అతను సక్రమంగా నిర్వహించకపోతే మనం ప్రశ్నిస్తాం. సో ప్రశ్నించడంలో జనసేన పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. కాబట్టి వచ్చేవాళ్ళు ఎవరైనా చూడమాకండి, వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తున్నారా లేదా, చేయకపోతే కనుక వాళ్ళు చేయించే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుంది. కాబట్టి అధికారులు ఎవరితోనో మనం బల బాగా పనిచేయించుకుందాం. గతంలో కాకుండా గతంలో లాగా పక్షపాతంతో ఒక పార్టీకి పనిచేయడం కాకుండా ప్రజలకు పనిచేసే విధంగా మన అధికారులను మనం చెప్తున్నాం. సో వన్స్ ట్రాన్స్ఫర్లు అయిపోయినాక ప్రస్తుతానికి మీకు భీమిలి పిఎం పాలెం స్టేషన్ మాత్రం సీఎల్ ట్రాన్స్ఫర్ అయిపోయారండి. ఇంకా ఆనందపురం పద్మనాభం ట్రాన్స్ఫర్స్ అవ్వలేదు. వచ్చాక మళ్ళీ మనం వాళ్ళని కలిసే ప్రయత్నం మనం చేద్దాం. దాంతోపాటు రాబోయే రోజుల్లో కూడా స్పెసిఫిక్గా ఏ సర్పంచ్ అది ఏ పంచాయతీలో మనం పోటీ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం, ఏ ఎంపీటీసీ సెగ్మెంట్ మనం పోటీ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం, దాని మీద కొంచెం దృష్టి సారించుకుని వాటిని కేంద్రీకృతం చేసుకుని ఎక్కువ సార్లు మనం అక్కడ విజిట్ వెళ్ళేలాగా, అక్కడ ఏదైనా సరే రోడ్లు కానీ లైట్లు కానీ లేకపోతే మనం పంచాయతీ ఆఫీస్కి వచ్చి నేను తీసుకెళ్తాను ఎప్పుడైనా విజయవాడ ఉన్నప్పుడు చెప్తే మీరు వస్తే కనుక ఒక ఎస్టిమేషన్ లెటర్, అంటే ఏ మనకి ఏఈతో ఒక ఎస్టిమేషన్ లెటర్ రోడ్డు కావాలంటే ఎంత పడుతుంది, ఆ ఎస్టిమేషన్ లెటర్ వస్తే మన అప్లికేషన్ పెట్టి శాంక్షన్ చేయించుకుందాం. ఎందుకంటే పంచాయతీ శాఖ పవన్ కళ్యాణ్ గారిది కాబట్టి. సో ఈ విధంగా పంచాయతీలో బలపడే దిశగా మనం అందరం కూడా ముందుకు వెళ్దాం. కూటమిలో భాగంగా మనకు మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా పొద్దున వచ్చారు, మన కార్యాలయంకి వచ్చి మన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అదేవిధంగా ఇప్పుడు ఎంపీ భరత్ గారు కూడా రాబోతున్నారు, బీజేపీ నాయకులు ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు, సాయంత్రం కూడా బీజేపీ ఇన్ఛార్జ్ కూడా ఆయన కూడా వస్తున్నారు. కాబట్టి మనం కలిసికట్టుగా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కలిసికట్టుగా మనం కూర్చుని సామరస్యంగా సాల్వ్ చేసుకుని ప్రజలు ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు, కేవలం ఇప్పుడే కాదు రాబోయే రోజుల్లో కూడా కోరుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా మనం కలిసికట్టుగా ముందుకు వెళదాం. కాబట్టి మనం ఈ పుట్టినరోజుని ముఖ్యంగా క్లీన్ అండ్ గ్రీన్ అంటే పర్యావరణానికి లేదు మనకి స్వచ్ఛ భారత్ పరంగా మనం ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మనం కేక్ కట్ చేసిన ఇక్కడి నుంచి సాయంత్రం మాత్రం నాలుగున్నరకి వీళ్ళందరూ వస్తే మనం మరి బలపడటానికి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ప్రత్యేకమైన రోజు. కేవలం మన తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరే బర్త్డే పండుగ, అది చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే. ఇద్దరికి ఇంత అట్టహాసంగా ఎక్కడా బర్త్డే ఏ హీరో కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ. మన అదృష్టం ఈరోజు ఈ పెద్ద పండుగని ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ తెలుగు రాష్ట్రంలో కాదు, ఫారెన్లో కానీ అన్ని ప్రపంచం మొత్తం మీద చాలా గ్రాండ్గా ఈ ఫంక్షన్ జరుగుతుంది. ఈరోజు ఎందుకు ప్రత్యేకం అంటే పది సంవత్సరాల మన కష్టం, మనం అంటే పవన్ కళ్యాణ్ గారి కష్టం, అవమానాల తర్వాత.
ఎన్నో కష్టాలు పడి ఏసీ రూమ్లో కూర్చున్న వ్యక్తి ఈరోజు రోడ్లు వెంబడి తిరిగి జనాల కోసం ఆయన పడిన కష్టం ఇంత అంత కాదు. ఈరోజు అది ప్రతిరూపంగా ఈరోజు మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయింది అనుకుంటున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. ఇంకా మనం గ్రాండ్గా చేసుకోవాల్సింది రెండు వేల ఇరవై తొమ్మిదిలో, అది ఎలాగా వస్తుంది. కావున మనందరికీ ఈరోజు మనందరికీ పుట్టినరోజు. ఈ కష్టంలో భాగం నేను ఎస్పెషల్లీగా మన సందీప్ గారి గురించి ఎందుకు చెప్తానంటే, ప్రతిసారి ఒక పిహెచ్డి చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టరేట్ తీసుకున్న వ్యక్తి ఏదో ఉద్యోగం చేసుకోవాలనో ఇంకేదో చేసుకోవాలో చెప్తారు. కానీ అది ఏది కాకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం ఆయన కృషి చేసిన విధానం, పంతొమ్మిది కేసులు పెట్టించుకుని ఈరోజు నేను ఎంతో నమ్మిన, అంటే ఎంతో చాలా ఇష్టపడిన వ్యక్తుల్లో ఆయన ఒకరు. చాలామంది అంటే ఒకరి కట్ట ఒకరు ఉంటారు. ఎందుకంటే చెప్తున్నాను, సాక్షాత్ ఎమ్మెల్యే పదం కూడా వదులుకున్నారు. ఈరోజు ఎమ్మెల్యే నాకు ఇప్పటికీ బాధ అనిపిస్తుంది, ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. ఎందుకంత ఇంత ఎందుకు మా పవన్ కళ్యాణ్ తప్పు చేశారా, మా ఆయన తప్పు చేశారా, మనం తప్పు చేశారా, చాలా బాధ అనిపిస్తుంది. ఏదేదైనా సరే రెండు వేల ఇరవై తొమ్మిదిలో సందీప్ గారిని ఇక్కడ గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చేయవలసిన బాధ్యత చాలా గ్రాండ్గా ఈ సంవత్సరం అన్ని ఫంక్షన్లు చాలా బాగా జరిగాయి. అక్కడ రక్తదానం అయితే మరి బ్లడ్ బ్యాంక్ నిండిపోయి ఉంటాయి ఇక్కడ మొత్తం అంతా. అన్న సందర్భంలో బ్లడ్ బ్యాంక్ నిండిపోయి ఉంటాయి. కేక్ కటింగ్లు, మొక్కలైతే ఎక్కడ పడితే అక్కడ మొక్కలు వేశారు. కనబడిన చోటల్లో మొక్కలు వేశారు. ఈ దీన్ని పురస్కరించుకోవాలి. అదే ఇంతటితో ముగిస్తూ ఈరోజు కార్యక్రమానికి మన సందీప్ గారు, మండలాధ్యక్షులు గారు, శేఖర్ చిట్టిబాబు గారు, బీజేపీ నాయకులు చిన్నారావు గారు, రామరెడ్డి గారు, తర్వాత మా మాస్టర్ శ్రీనివాసరావు గారు, మా శ్రీను గారు, మండలాధ్యక్షులు అందరూ, రామలక్ష్మి గారు, రవి గారు, ధర్మ ధర్మోజీ గారు, అలాగే మన జనసైనికులు అందరికీ పేరు పేరున ఈ ఫంక్షన్కి పవన్ కళ్యాణ్ గారి తరఫున మన తరఫున అందరం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముందుగా సందీప్ గారిని ఒక చక్కటి సందేశం ఇవ్వాల్సిందిగా నేను ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాను.